రుద్రారం గ్రామంహనుమాన్ దేవాలయంలో విగ్రహాలను ధ్వంసం చేసిన గుర్తు తెలియని ఆగంతకుడు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం రుద్రారం గ్రామం హనుమాన్ దేవాలయంలో ఆగంతకుడు చొరబడి విగ్రహాలను గురువారం సాయంత్రం ధ్వంసం చేశాడు. ధ్వంసం చేసిన విషయం తెలుసుకున్న జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి కలిసి సంఘటన స్థలానికి వెళ్లి పోలీసు వారితో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. సదాశివపేట పట్టణంలో జరిగినప్పుడు మతిస్థిమితం లేని వ్యక్తి అనే సాకుతో వదిలేశారు. పటాన్చెరువు పరిధిలోని జిన్నారం కోతల పేరు చెప్పి వదిలేశారు. కానీ ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి వదిలేయడం, కేవలం హిందూ దేవి దేవతల విగ్రహాలను మాత్రమే ధ్వంసం చేయడం వెనుక ఖచ్చితమైన కుట్ర కోణం ఉందని అనుమానం కలుగుతుందని, వెంటనే నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షిస్తే తప్ప మళ్లీ పునరావృతం కావని పోలీస్ వారిని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశ్ పాండే, జిల్లా ఉపాధ్యక్షులు పోచారం రాములు, ప్రతాప్ రెడ్డి, సంగమేశ్వర్, బీజేవైఎం నాయకులు ప్రవీణ్, హిందూ సంఘాల నాయకులు సుభాష్, రుద్రారం గ్రామస్తులు పెంటేష్, రాజేష్, వీరారెడ్డి, సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రుద్రారం గ్రామంలో ఆంజనేయ స్వామి మందిరంలో ఒక ఈ ప్రాంతానికి చెందినవాడో కాడో తెలియదు. కర్ణాటక అంటున్నారు, తెలంగాణ అంటున్నారు. వాడు సీసీ కెమెరాలు పగలగొట్టి ఒంటె విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దాని తర్వాత ఆంజనేయ స్వామి మీద సర్వీస్ చేసే టవాల్స్ అవి ఉన్నాయి వేసేసి నిప్పు పెట్టి తలపెట్టడం జరిగింది. బలిపీఠానికి గిట్ట రాయితో గుద్ది పలగొట్టడం జరిగింది. సీసీ కెమెరాలతో సాగిన ధ్వంసం చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మన సర్కిల్ డివిజన్ సంబంధించిన పోలీస్ అధికారులు, స్థానిక నాయకులు అప్పుడే స్పందించి ఎట్లా జరిగింది, ఏం జరిగింది అని గిట్ట వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయడం జరిగింది. తప్పకుండా జరిగిన ఘటన చాలా దురాదృష్టకరం. నెక్స్ట్ ఏ ప్రాంతంలో కాదు, ఏ ప్రాంతంలో గిట్ట జరగకుండా అనేది కాపాడాలని చెప్పి ఆ ఆంజనేయ స్వామిని కోరుతా ఉన్నాను నేను. ఎందుకంటే ఇటువంటి చిన్న చిన్న సంఘటనలైనా పెద్ద పెద్ద సంఘటనలైనా ఈ రాష్ట్ర స్థాయి లేకపోతే భారతదేశ స్థాయిలో ఈ సంఘటనలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ అవకాశం ఎక్కడ మనము దానికి అవకాశం ఇవ్వకుండా పూర్తిగా దీన్ని అయ్యవార్లతోటి మాట్లాడడం జరిగింది. దాన్ని ధ్వంసమైన విగ్రహాలను జల నిమజ్జనం చేయడం జరుగుతుంది. దాని తర్వాత పునర్ప్రతిష్ఠ చేయడానికి పూర్తి స్థాయిలో విగ్రహాలు, బలిపీఠము, ఒంటె విగ్రహము, ఆంజనేయ స్వామి విగ్రహము, దానికి చుట్టుముడు గ్రిల్స్, మళ్ళీ సీసీ కెమెరాలు ఎప్పటిలేక పెట్టించి ఈ ప్రాంత భక్తులకు అందించడానికి పూర్తి పూర్తి సహాయ సహకారాలు, నా వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ, ఇటువంటి ఘటన, దురదృష్టమైన ఘటన జరగకుండా భగవంతుడు కాపాడాలని చెప్పి కోరుతాము.
లోపల పెడతారా? అంటే ఇది జరిగినందుకు, సంఘటన జరిగినందుకు లోపల పెడదామంటున్నా. గర్భగుడి చిన్నగా ఉంది కదా, దీన్ని గ్రిల్స్ చేసి తాళం వేస్తే అయిపోతుంది కదా.
దాని ప్రమాణం.
దీనికి చుట్టూ గ్రిల్స్ చేసి తాళం వేసేస్తే అయిపోతుంది. కొంచెం హెవీ గ్రిల్స్ చేసి తాళం వేసేస్తే అయిపోతుంది. లోపల అట్లా ఇబ్బంది అవుతుంది.
ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన జరుగుతుందో దేశంలో, అక్కడ ఇట్లాంటి దుర్మార్గకరమైనటువంటి సంఘటనల్ని రాష్ట్ర ప్రభుత్వమే ఎంకరేజ్ చేసినట్టు కనబడతా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సికింద్రాబాద్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముస్లిం వ్యక్తులను తీసుకొని వచ్చి జిహాదీ ట్రైనింగ్లు ఇస్తున్నటువంటి సందర్భంగా సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ సంఘటన జరిగింది. రాష్ట్ర పోలీసులు ఆ తర్వాతనైనా తమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడికక్కడ మసీదులలో షెల్టర్ తీసుకున్నటువంటి వ్యక్తులు, మదర్సాలలో షెల్టర్ తీసుకుంటున్నటువంటి వ్యక్తుల మీద ఎట్లాంటి విచారణ జరపకుండా వాటిని ఉగ్రవాదులకి అడ్డాలుగా, ఆశ్రయాలుగా మార్చేటువంటి రీతి లోపల ఎంకరేజ్ చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. చిన్న సంఘటన జరిగితే కార్డన్ సెర్చ్ అని, ఇదని అదని ఊర్లలో గంటలు గంటలు సెర్చ్ చేసేటువంటి పోలీస్ అధికారులకి రేవంత్ రెడ్డి గారు కూడా సూటిగా మేము ఈ సందర్భంగా రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాం. మాట్లాడితే ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు కొత్త స్టాండ్ తీసుకున్నాడు. గోమాతల్ని రక్షించేందుకు మేము గోశాలల్ని కట్టిస్తామని ముచ్చట చెప్తా ఉన్నాడు. గోశాలలు కట్టించడం ఎంత ఇంపార్టెంటో హిందూ దేవాలయాల్ని రక్షించడం కూడా అంతే ఇంపార్టెంట్. ముఖ్యమంత్రి గారు, మీరు వచ్చిన తర్వాత మొదలైన సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర నుంచి మొదలుకొంటే ఈ రాష్ట్రంలో చాలా సందర్భాల లోపల కేవలం అంటే కేవలం హిందూ దేవాలయాలనే టార్గెట్ చేసుకుంటూ విధ్వంసం చేస్తూ ఉన్నారు. ఈ విధ్వంసం చేసే వాళ్ళంతా కూడా ప్రత్యేకంగా మదర్సాలలో, మసీదులలో శిక్షణ పొంది వచ్చి కావాలని నటిస్తూ తమకేం తెలియదన్నట్టు, అమాయకులైనట్టు, మతిస్థిమితం లేని రీతి లోపల నటిస్తూ చేస్తూ సీసీటీవీల ఫుటేజ్లను కూడా విధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన ఉందంటే వాడు మతిస్థిమితం లేనటువంటి వ్యక్తి ఎట్లయితాడో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి సంఘటనలు జరగకుండా నిజంగా మీకు గోశాలలు కట్టించడం మీద, హిందూ ధర్మం మీద ఏమాత్రం ఆసక్తి ఉన్నా దయచేసి హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులలో దొరికినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించేందుకు ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టి ఉంది. సాధ్యమైనంత ఎక్కువ శిక్ష పడేలాగా వాళ్ళని రిమాండ్ చేయించండి. అంతేగాని నోరుతోటి నవ్వి నొసలతోటి ఎక్కిరించినట్టు గోవులను రక్షిస్తాం, మేమేదో దేవాలయాలు రక్షిస్తామని చెప్పి పైకి మాటలు చెప్తూ చివరికి కిందికి వచ్చేసరికి ఏ గ్రామానికి పోయినా హనుమంతుని గుడినే టార్గెట్ చేస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి మచ్చ తీసుకొస్తా ఉన్నాయి. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి, ముఖ్యమంత్రి గారికి ఈ హిందూ దేవాలయాల పట్ల రక్షించాలనేటువంటి ఆలోచన ఉంటే వెంటనే పోలీసులకి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పోలీసులందరికీ కూడా మదర్సాలు, మసీదులు, చర్చిలలో సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఐడెంటిటీ ఏంది, వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు అనేది ఎంక్వైరీ జరిపించాలి. ఎందుకంటే ముత్యాలమ్మ గుడిలో జరిగితే చేసినోడిది కర్ణాటక అని చెప్తారు, ఇలా రుద్రారంలో జరిగితే ఈ సంఘటన చేసిన ఆయనే కర్ణాటక అని చెప్తాడు, సదాశివపేటలో జరిగితే మతి స్థిమితం లేని వాళ్ళు చేసినారు అని చెప్తారు. అంటే దీన్ని బట్టి చూస్తే వీళ్ళందరికీ ఒక రకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి ఉద్దేశపూర్వకంగానే మతి స్థిమితం లేనట్టు నటింపజేసి కావాలని చెప్పి హిందూ దేవాలయాల్ని టార్గెట్ చేస్తారు. నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్న ఈ రాష్ట్ర డీజీపీని, ఒక్క పిచ్చోడు కూడా ఇవాళ దాకా మసీదులకు ఎందుకు పోతలేడు డీజీపీ గారు? రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి. ఒక్క పిచ్చోడు కూడా ఒక చర్చిలకు పోయి చర్చి మీద రాయేస్తలేడు, ఒక మసీద్ మీదకి పోయి ఒక మసీద్ మీద రాయేస్తలేడు. బీదర్కెళ్ళి మొదలుకొని పటాన్చెరు దాకా వచ్చేదాకా మధ్యలో ఏడ మసీదు చర్చి ఏం కనబడలేదా? ఒకటే హనుమంతుని గుడులు మాత్రమే కనబడుతున్నాయి ఈ దాడులు చేస్తున్న వాళ్ళకి. దీని వెనకాల ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ని ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొంతమంది తీవ్రవాదులుగా మారినటువంటి వ్యక్తులు చేస్తా ఉన్నారు. కాబట్టి పరమత సహనం కలిగినటువంటి హిందువులని రెచ్చగొట్టొద్దని, వెంటనే పోలీస్ యంత్రాంగం సరైన రీతి లోపల స్పందించి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో దేవాలయాలకు రక్షణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న డిఎస్పీ గారి దృష్టికి మేము ఒక విషయం తీసుకురాదలుచుకున్నాం. సంఘటన జరిగిన తర్వాత మీరు ఇద్దరు కానిస్టేబుల్ని పంపించారు. యూనిఫామ్ లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్ అంటారు, ఇదేదో చిన్న పిచ్చగుంట్ల పంచాయతీ, మీకేం పని లేక ఇట్లాంటి పంచాయతీలు పెట్టుకుంటున్నారని. ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక మతానికి సంబంధించినటువంటి దేవాలయాల మీద దాడులు జరిగితే మీ కానిస్టేబుల్కి పిచ్చగుంట్ల పంచాయతీలా కనబడుతుందా? ఇదా పోలీసులు వ్యవహరించాల్సినటువంటి తీరు? అందుకని డిఎస్పీ గారు వెంటనే స్పందించి నిన్న సాయంత్రం పెట్రోలింగ్ వచ్చినటువంటి ఆ పోలీసు వాళ్ళు ఎవరు, వాళ్ళ ఆ భాష ఎందుకు మాట్లాడిరు అనేటువంటి విషయం లోపల మీరు విచారణ జరిపి ఆ ఇద్దరు కానిస్టేబుల్ల మీద కూడా తగు చర్య తీసుకోవాలని చెప్పి రుద్రారం గ్రామ ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడుల పట్ల అంతే కఠినంగా వ్యవహరించాలని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. భద్రాచలం ఈఓ దగ్గర నుంచి మొదలుకుంటే, సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడి దగ్గర నుంచి మొదలుకుంటే, సదాశివపేట, జిన్నారం, పటాన్చెరు మండలం రుద్రారం దాకా జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా జరుగుతున్నాయి. వీటి కేంద్రాలుగా మదర్సాలు, మసీదులు అడ్డాలుగా పెట్టి ట్రైన్ చేసి మతి స్థిమితం లేని వ్యక్తులాగా నటించి సీసీటీవీల విధ్వంసం చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అడ్డుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉంటే అక్కడ హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి అనేది నగ్న సత్యం. నిజంగా ముఖ్యమంత్రి గారికి గోవులు, గోశాలలు, హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉంటే వెంటనే హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడుల పట్ల కఠినంగా వ్యవహరించాలని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
వారికి కూడా చెప్పడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టలేదు, పూర్తి స్థాయిలో కూడా దీన్ని తీసుకొని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి మరి వారికి తగినటువంటి శిక్ష విధించాలి. అంతేకాకుండా వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో, ఎక్కడెక్కడ మకాం పెట్టిరో అవన్నిటిని కూడా చర్చిలలో ఎక్కడెక్కడ ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వాళ్ళను తీసుకురావాల్సిందిగా తీసుకొచ్చి వారి మీద చర్యలు తీసుకొని, కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మరొకసారి ఇటువంటి దుర్ఘటనలు ఎక్కడ కూడా జరిగినా, ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా సహించలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫు నుంచి మేము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మరి వారిని కోరుతున్నాం. తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి. తర్వాత వారిని ఎంక్వైరీ చేసిన తర్వాత మరి ఎక్కడి నుంచి వచ్చిర్రు ఏంది అనే వివరాలు తెలిసిన తర్వాత తదుపరి కార్యక్రమం మళ్ళీ తీసుకుంటామని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫు నుంచి తెలియజేస్తాం.
లేకపోతే వాడు సీసీ కెమెరా ఎందుకు పగలగొడతాడు? పిచ్చోనికి సీసీటీవీ ఎందుకు, ఏం సంబంధం? కొంచెం గట్టిగా ఉండరు, జాగ్రత్తగా చేయండి. దాంట్లో ఏం అదే మొహబ్బత్ చూపెట్టాల్సిన అవసరం లేదు. తప్పు చేసినాడు ఎవడైనా శిక్షించబడాల్సిందే. వాడు నీ కులం నా కులం ఏ మతపుడైనా సరే వాడు గుడికి వచ్చి నేను గుడి కట్టిస్తా చేస్తా బిక్తా అని మాట్లాడుతున్నాడు, అసలు అవసరం లేదు.
అన్న ఇదే గుళ్ళో ముందు వంట ఒకసారి పడగొట్టారన్న.
అట్లా రాయకూడదు దయచేసి. కంప్లైంట్ లో మతి స్థిమితం లేని అని రాయకూడదు. ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ఇట్లా కొందరికి ట్రైనింగ్ ఇచ్చి అక్కడ నుంచి తోలిచ్చి టార్గెటెడ్ గా గుళ్ళను కొట్టిస్తున్నారు. వీళ్ళందరూ సంబంధం లేని వాళ్ళు వేరే రాష్ట్రాల వాళ్ళని తెచ్చి మీరు సికింద్రాబాద్లో కొట్టిరు. ఎవరు కొట్టిరు సార్ ఆ గుడిని? వాడు కూడా కర్ణాటక కూడా చెప్పారు కదా. ఈ కర్ణాటక వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్లో ఎందుకుంటారు? కర్ణాటక వాళ్ళందరూ వచ్చి మెదక్ మదర్సాలలో ఎందుకుంటారు? మీరు కర్ణాటక సికింద్రాబాద్లో గొడవ అయినప్పుడు మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. సికింద్రాబాద్ గొడవ చేసింది ఎవరు? ముత్యాలమ్మ టెంపుల్ చేసింది ఎవరు సార్? కర్ణాటకలో వచ్చినవాడు చేసింది. కర్ణాటకలో వాడు ఏరుకోరి మన గుళ్ళకి ఎందుకు వస్తున్నాడు? తెలంగాణ గుళ్ళు ఎందుకు చూస్తున్నారు? సో ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడో ఒక దగ్గర జరుగుతుంది, దీన్ని మీరు బ్రేక్ చేయాలనేది మా కోరిక sir. It is an organised crime, no doubt about it sir. మీరు డీప్గా పోక పై పైన చూసి ఏదో వాడు బక్కగా ఉన్నాడు, రెండు దెబ్బలు వేస్తే ఏమైనా అవుతుందేమో అని మీరు వదిలేసి రిమాండ్ చేసిర్రు అనుకోండి, it will lead to some other temple sir.
మీరు చెప్పిన యాంగిల్ చూస్తాం సార్, అట్లా కాకుండా తప్పకుండా
But doubt కాదు sir, it is an open secret also. నేను మీ ముందు 10 సంఘటనలు చెప్తున్నా. ఈ రోజు పంపిస్తారు అంటే 70 మంది ఉంటున్నారు శివానగర్ మదర్సాల. ఎవరు వాళ్ళు?
డెఫినెట్గా క్రాస్ చెక్ చేస్తాం సార్.
తెలంగాణోడు కానోడు తెలంగాణ మదర్సాల ఎందుకు ఉంటున్నాడు? దీని మీద మనం ఎందుకు మాట్లాడొద్దు?
తప్పకుండా
నా బాధ మీకు అర్థం కావాలంటే ప్రతి గుడి పిచ్చోడే వాళ్ళు కొడుతున్నాడు. దీని వెనకాల కుట్ర జరుగుతుంది అనేది మేము స్ట్రైట్గా ఆరోపిస్తున్నాం బిఎస్పీ గారు.
ఖచ్చితంగా క్రాస్ చెక్ చేద్దాం సార్. చేసి అది క్లారిటీ తీసుకున్నాకనే రిమాండ్ చేద్దాం.
సార్, ఇస్లాపూర్ మాస్క్లో కింద రూమ్స్ ఉన్నాయి. ఇస్లాపూర్ మాస్క్లో జనం ఎక్కువ ఉంటున్నారు, బయట నుంచి వచ్చిన జనం. ఇస్లాపూర్ మాస్క్ చూడండి. నేను ఎస్పీ గారితో సదాశివపేట మదర్సా గురించి మాట్లాడిన రాత్రి. గోమారం ఇన్సిడెంట్ అయిన తర్వాత నేను రాత్రి ఎస్పీ గారితో మాట్లాడి చెప్పినాను. నేను ఇట్లా జరుగుతూ ఉంటే ఇది రోజుగా ఇదే కార్యక్రమం అయితే మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది అవుతుంది. ఈ కార్యక్రమం జరగొద్దని మేము కోరుకుంటాం. మా మంచితనం అది ఎదురుగున్న వాళ్ళకి ఇట్లా లీనియన్సీ అయితే మాత్రం ఇది కరెక్ట్ కాదు సార్.
అట్లేం లేదు సార్, అట్లేం లేదు.
మనల్ని మంచోళ్ళు కాబట్టి ఇంకా ఏదో పోనీ పిచ్చోళ్ళ కనబడుతుందని వదిలేస్తారు కాబట్టి, బట్ వాళ్ళు పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు వాడు పిచ్చోడు కాదు సార్.
సరే, ఇప్పుడు మేమెవరు?
You're bound police officer sir, you're with uniform.
అట్లా కాదు సార్, అట్లా కాదు, అట్లా అట్లా కాదు.
I don't.
రుద్రారం గ్రామంలో గత రాత్రి ఇక్కడ ఆంజనేయ స్వామిలో గుళ్ళో విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. దాన్ని పోలీసు వాళ్ళకు కఠినంగా చర్య తీసుకొని ఏదో విద్రోహ శక్తులు ఇక్కడ బాగా తిరుగుతూ ఉన్నారు. మా ఏరియాలో గతంలో కూడా ఒకసారి జిన్నారంలో జరిగింది, తర్వాత హాస్పిటల్లో జరిగింది, ఇది మూడోది జరుగుతూ ఉన్నది. కఠినమైన చర్యలు తీసుకొని నెక్స్ట్ జరగకుండా చూడాలని పోలీసు వారిని హెచ్చరిస్తూ ఉన్నాం.
కొద్దిగా వెడల్పు లేదా ఇది
పలగొట్టిరు.
ఒంటె ఉండే కదా, ఒంటె ఏమంటే పలగొట్టేసిండు. అలా సీసీ కెమెరా పలగొట్టేసిండు. లోపల అంటే అంత బట్టలు దండ ఉంటాయి కదా,
తాళం లేదా?
పలగొట్టేసి తాళం పెట్టేసి మొత్తం విగ్రహాలు.
లోపలికి పోయిందా?
లోపల విగ్రహం పలగొట్టేసి
ఇది పలుకుంటే కానీ మనకు దొరుకుతుంది.
పట్టుకోమన్నా రాత్రి అప్పచెప్పేసిండు. మెంటల్
మెంటల్ ఉంటే వాడికి ఎవరు ఎందుకు?
అన్న బట్టలు ఏమంటే క్రిస్టియన్ బట్టలు ఉన్నాయన్న వ్యవహారం మొత్తం. వాడు ఏమంటే టాలెంట్గా పనిచేసిండు. ఇంకెవరైనా నేర్పించాలి, లేకుంటే వాడు ఏదన్నా తయారయ్యి రావడం అన్న. ఎవరికో తీరం జరగాలి. ఆడు కూర్చోడు కాడన్న, ఆడు ఈ తెలుగు మాట్లాడుతుండు, కన్నడ మాట్లాడుతుండు. ఇంకోటి మన సార్ వాళ్ళు లోపల ఏమంటే నేను జర బాగా ఈ వీక్లో ఉన్న తర్వాత మాట్లాడుతున్నాడు. అది మొత్తం ప్లానింగ్ ఉన్నాడు వాడు. వెంట ఎవరైనా ఉంటారు వాళ్ళు. బట్టలు మాత్రం అట్లా ఉన్నాయి. ఎవరైనా చెప్పారు.